ఛాంపియన్స్ ట్రోఫీపై పాకిస్తాన్ కీలక నిర్ణయం తీసుకుంది. ఛాంపియన్స్ ట్రోఫీని హైబ్రిడ్ మోడల్ను ఆడేందుకు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అంగీకరించింది. కానీ ఇక్కడే ఐసీసీకి పాకిస్తాన్ షరతులు విధించింది. ఫైనల్ లాహోర్లోనే నిర్వహించాలని డిమాండ్ చేస్తోంది. భవిష్యత్తులో భారత్లో ఆడాల్సి వస్తే తాము కూడా హైబ్రిడ్ మోడల్లోనే ఆడతామని పాక్ తెలిపింది. ఛాంపియన్స్ ట్రోఫీపై క్లారిటీ ఇవ్వనుంది ఐసీసీ. ఛాంపియన్స్ ట్రోఫీపై పాకిస్తాన్ కీలక నిర్ణయం తీసుకుంది. ఛాంపియన్స్ ట్రోఫీని హైబ్రిడ్ మోడల్ను ఆడేందుకు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అంగీకరించింది. కానీ ఇక్కడే ఐసీసీకి పాకిస్తాన్ షరతులు విధించింది. ఫైనల్ లాహోర్లోనే నిర్వహించాలని డిమాండ్ చేస్తోంది. భవిష్యత్తులో భారత్ ఆడాల్సి వస్తే తాము కూడా హైబ్రిడ్ మోడల్లోనే ఆడతామని పాక్ తెలిపింది. ఛాంపియన్స్ ట్రోఫీపై క్లారిటీ ఇవ్వనుంది ఐసీసీ.